హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఆవిడ గారేమో వచ్చి కొలతలు తీసుకుంటా అని మీద మీద పడిపోవడం, ఈయన గారేమో మెలకలు తిరిగిపోవడము, చూపులతోనే తినేసేలా చూస్తుంది. ఏం మనిషో ఏంటో, ఈయనకేమో కొంచెం కూడా బుద్ధి లేదు. అయినా మా తలతిక్క గారిని అనాలే అని చెప్పేసి భూమి అలా కోపంగా అనుకుంటూ రోడ్డు మీద వస్తూ పూర్ణికి ఫోన్ చేసి, హలో ఇదేమైనా బాగుందా, మీ అన్నయ్య పద్ధతి ఏం బాగాలేదు అని చెప్పేసి అలా అంటుంటే ఇక పూర్ణి అయితే ఏం బాగాలేదు, అసలు ఫోన్ చేసింది నువ్వు కదా, నువ్వు చెప్తేనే కదా ఏం జరిగిందో తెలిసేది అని చెప్పేసి పూర్ణి అడుగుతుంది. ఇక అప్పుడే భూమి అయితే మీ అన్నయ్య సైట్ దగ్గర ఉన్నాడు కదా, అక్కడికి ఆ నక్షత్రం వచ్చింది అని చెప్పేసి చెప్తుంది భూమి. ఇక పూర్ణి అయితే ఎందుకు కోటు ఇవ్వడానికి వచ్చిందా అని చెప్పేసి అడగగానే, మొన్న మన ఇంటికి వచ్చినప్పుడు బండకేసి బాది బాది దాన్ని కటకటాల కోటు చేసింది కదా, అందుకే సైజు తెలియట్లేదని టేపు తీసుకొచ్చింది కొలతలు తీసుకోవడానికి. ఆవిడ గారేమో కొలతలు తీసుకుంటాని మీద మీద పడిపోవడం, మీ అన్నయ్య ఏమో సిగ్గుపడిపోవడం, ఇది ఏమైనా బాగుందా అని చెప్పేసి అలా భూమి అడుగుతుంటే ఇక పూర్ణి అయితే అసలు ఈ విషయం నీకెవరు చెప్పారు అని చెప్పేసి అంటుంది. ఎవరు చెప్పడం ఏంటి, నేను కూడా అక్కడే ఉన్నాను కదా అని చెప్పేసి భూమి అనగానే ఇక పూర్ణి అయితే నువ్వెందుకు సైట్ దగ్గరికి వెళ్ళావు, నీకేం పని అక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అయినా నువ్వు నేను నక్షత్ర గురించి చెప్తుంటే నువ్వేంటి నా గురించి అడుగుతున్నావు, ఈ పద్ధతి ఏం బాగాలేదు కదా, మీ అన్నయ్య పద్ధతి అసలు ఏం జరుగుతుందంటావు అని చెప్పేసి అలా పూర్ణిని అడుగుతూ ఉంటుంది భూమి. ఇక పూర్ణి అయితే అసలు మీరిద్దరు వెళ్తే అన్నయ్య ఏమనలేదా, ఎవరిని సైట్ దగ్గరికి రావద్దు అంటాడు కదా, అలాంటిది మీరిద్దరు వెళ్తే ఏమీ అనలేదు అంటే అర్థం కావట్లేదే అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో అలా మాట్లాడుతూ ఉన్నప్పుడే ఇక వెనక నుండి ఒక రౌడీ వచ్చి భూమి ఫోన్ లాక్కొని అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక భూమి కూడా అతని వెంటే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. తర్వాత ఏమో ఆ రౌడీ ఇక ఆ ఫోన్ తీసుకెళ్ళి అపూర్వ చేతిలో పెట్టేస్తూ ఉంటే, ఏ ఏ ఆ ఫోను ఆవిడకి ఇవ్వద్దు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. అయినా కూడా ఆ రౌడీ వినకుండా ఆ ఫోన్ తీసుకెళ్ళి అపూర్వ చేతిలో పెట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో అపూర్వ ఇక భూమి ఆ ఫోను అడ్డం పెట్టుకుని తనను బ్లాక్మెయిల్ చేసిన విషయాలన్నింటినీ గుర్తు తెచ్చుకొని, ఏంటే ఇన్ని రోజులు ఈ ఫోన్ అడ్డం పెట్టుకునే కదా నాతో ఆడుకున్నావు, ఈ అపూర్వ పేరు చెప్తేనే భయపడే ఆ నాగు గాని ఫోన్ అడ్డం పెట్టుకుని నన్నే బ్లాక్మెయిల్ చేస్తావు కదా, ఇక మీదట చూడవే నేను ఆడబోయే ఆట ఎలా ఉంటుందో, ఇక మీదట చూపిస్తాను నేను నీకు ఈ అపూర్వ అంటే ఏంటో అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ అలా గగన్ ఇంటికి రాగానే ఇక శారద అయితే, ఏంటండి ఎన్నిసార్లు చెప్పినా మీకు ఇక్కడికి రావద్దని మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ పక్కకు తప్పుకోగానే తన వెనుకున్న కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారిని చూసి అత్తయ్య అంటూ ఇక శారద వెళ్ళి తన గాళ్ళకి నమస్కారం చేసుకుని అలా కౌగిలించుకుని, ఎన్ని రోజులైంది అత్తయ్య మిమ్మల్ని చూసి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే నాకు నిన్ను చూడాలనే ఉందే, కానీ ఏం చేస్తాం, కాలం మనుషుల్ని దూరం చేసిందే, వాడు ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పి దేవత లాంటి నిన్ను ఆడిపోసుకుంటున్నారు, అలానే వాడిని కూడా ఆ ఇంట్లో ప్రతి క్షణం మాటలతో హింసిస్తున్నారు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. ఇక తర్వాత ఏమో నువ్వు ఈరోజు నా పెద్ద మనవన్ని తీసుకెళ్ళి క్షమాపణ చెప్పించి ఆ ఇంట్లో పెళ్లి జరిగేలా చేస్తున్నావు, కానీ నీ గొప్ప మనసు అక్కడ ఎవరికి అర్థం కాదు, నిన్ను ఆడిపోసుకుంటూనే ఉంటారు అని చెప్పేసి శారద వాళ్ళ అత్తయ్య అంటుంది. ఇక శారద అయితే అదేంటత్తయ్య అలా అంటారు, ఇందు ఎవరు, నా కూతురే కదా, నా కూతురు పెళ్ళి నేను ఆగిపోనిస్తానా అని చెప్పేసి అలా చెప్పగానే ఇక శారద వాళ్ళ అత్తయ్య అయితే నీ బంగారం లాంటి మనసు, నీ మంచితనము వాళ్ళకు ఎప్పటికీ అర్థమవుతుందని, కానీ ఏం చేస్తాం, వాళ్ళు ఎప్పటికీ నిన్ను అర్థం చేసుకోలేరు, మాటలతోనే హింసిస్తూ ఉంటారు, అయినా దేవుడు నీకు ఇంత ఓపిక ఇచ్చాడేంటి అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. ఇక శారద అయితే ఏం మాట్లాడకుండా అలా ఉండేసరికి నాకు ఇన్ని రోజులు నా బంగారు కోడల్ని చూడాలి అని ఉన్నా నేను రాలేకపోయాను, పరిస్థితులు అలా ఉన్నాయి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే అయ్యో నామతి మండ, ఏంటత్తయ్య మీరు వచ్చారన్న ఆనందంలో గుమ్మం దగ్గరే నిల్చోబెట్టి మాట్లాడేస్తున్నాను, రండత్తయ్య కూర్చుందరు అని చెప్పేసి అలా హాల్లోకి తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. ఇక వాళ్ళ అత్తయ్య ఏమో నువ్వు కూర్చో అని చెప్పేసి అలా శారదని అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ నిల్చున్నాడని చెప్పేసి శారద కూర్చోవడానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ అత్తయ్య ఏమో నీకు ఇంత మంచితనం గౌరవం ఇచ్చిన ఆ దేవుడు నిన్ను ఎందుకే మాకు దూరం చేశాడు అని చెప్పేసి అలా శారద వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో శారద కూర్చోండి అత్తయ్య కాఫీ తీసుకొస్తాను అని చెప్పేసి అలా వెళ్తుంటే ఇప్పుడేం వద్దులేమ్మా అని చెప్పేసి అంటుంది. అదేంటత్తయ్య అలా అంటారు, ఇంత దూరం వచ్చి కాఫీ తాగకుండా వెళ్తారా, కూర్చోండి అని చెప్పేసి ఇక శారద కాఫీ తీసుకురావడానికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో శారద వాళ్ళ అత్తయ్య అలా మెట్లపైన ఉన్న ఫోటోలన్నీ చూసి పాండవులు విరాట పర్వంలో అరణ్యవాసం చేయడానికి ఒక అర్థం ఉంది, అది వాళ్ళు విజయం కోసం చేశారు, కానీ మనం చేస్తున్న ఈ అరణ్యవాసానికి ఏ అర్థం లేదు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్తో శారద వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. తర్వాత ఏమో శారద కాఫీ తీసుకొచ్చి తీసుకోండి అత్తయ్య అని చెప్పేసి అలా ఆవిడకి ఇచ్చేసిన తర్వాత ఇంకొక కప్పు కృష్ణప్రసాద్ వైపు పెట్టేస్తుంది తీసుకోమని అని చెప్పినట్టు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఆ కాఫీ తీసుకొని తాగుతూ ఉంటే ఇక అప్పుడే శారద వాళ్ళ అత్తయ్య అయితే ఒకప్పుడు వాణ్ణి ఎంతలా ప్రేమించావో నాకు తెలుసు, కానీ ఇప్పుడు వాడి మీద ఎంత కోపం ఉందో కూడా నాకు తెలుసు, కానీ నిజం చెప్తున్నాను తల్లి, వాడు అక్కడున్నా కానీ వాడి మనసంతా ఇక్కడే ఉంటుంది, వాడికే కాదు నాకు కూడా నీ దగ్గరకు వచ్చి ఉండాలి అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం అని చెప్పేసి అలా అంటుంటే ఇక అప్పుడే శారద అయితే మరి రావచ్చు కదా అత్తయ్య అడ్డేముంది అని చెప్పేసి అడుగుతుంది. దానికి ఇక శారద వాళ్ళ అత్తయ్య అయితే నేను కూడా ఆ ఇంట్లో నుండి వస్తే వాడికి ఓదార్చే దిక్కే ఉండదే, కనీసం నేనైనా అక్కడుంటే నా కన్న తల్లైనా నాకు తోడుగా ఉంది అని వాడు సంతోషపడతాడు, ఆ మాత్రం తృప్తైనా ఉంటుంది, అందుకే ఎన్ని అవమానాలు ఎదురైనా అక్కడే ఉంటున్నాను అంటూ ఇక శారద వాళ్ళ అత్తయ్య అయితే ఇక నేను ఎక్కువసేపు ఇక్కడ ఉండటం నీకే మంచిది కాదు తల్లి, వెళ్ళొస్తాను అని చెప్పేసి అలా వెళ్ళబోతూ కృష్ణ అది ఇవ్వు అని చెప్పేసి అలా తన కోసం తీసుకొచ్చిన చీరని ఇవ్వమంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఇస్తూ ఉంటే శారద తీసుకోకపోవడంతో ఇక శారద వాళ్ళ అత్తయ్య అయితే ఇది వాడు తీసుకొచ్చింది కాదమ్మా, నా కోడలి కోసం నేను తీసుకొచ్చిన చీర తీసుకో అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక భూమి సంగీత్ ఫంక్షన్ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే శరత్ చంద్ర అయితే అమ్మ భూమి ఆగు అని చెప్పేసి శరత్ చంద్ర లోపలికి వెళ్ళి ఒక డ్రెస్ తీసుకొచ్చి భూమికి ఇస్తాడు. ఇక భూమి అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంకుల్ అని చెప్పేసి అంటే నువ్వు నాన్న అంటావు కదా, మరి నాన్న ఇస్తే కూతురు తీసుకోకూడదా అని చెప్పేసి అలా శరత్ చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే తీసుకుంటాను అని చెప్పేసి తీసుకుంటుంది. ఇక శరత్ చంద్ర ఏమో త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా అమ్మ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి ఇది నాన్న నాకు ఇచ్చిన మొదటి గిఫ్ట్, మొదటి డ్రెస్సు అని చెప్పేసి అలా చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక సంగీత్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంటే అలా అందరూ ఒక్కొక్కరుగా సంగీత్ ఫంక్షన్ దగ్గరికి వస్తూ ఉంటారు. అలా నక్షత్ర వస్తూ ఉంటే ఇక అక్కడున్న కొంతమంది అయితే అమ్మాయి నువ్వు అపూర్వ కూతురివి కదా, ఎంత అందంగా ఉన్నావో, నువ్వు ఒప్పుకుంటే నా కొడుకుకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అక్కడున్న ఒక ఆవిడ అడుగుతూ ఉంటుంది. అలా నక్షత్ర వెళ్ళిపోగానే ఇక భూమి వస్తూ ఉంటుంది. ఇక ఆవిడైతే భూమిని చూసి ఎవరి అమ్మాయి ఇంత అందంగా ఉంది, ఈ అమ్మాయి ముందు ఆ నక్షత్ర ఏం కావాలి, ఈ అమ్మాయి ఒప్పుకుంది అంటే నా కొడుకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా కూడా అత్తయ్య అటు చూడండి, భూమి ఎప్పుడు ఇంత అందంగా కనిపించలేదు, చాలా అందంగా ఉంది కదా అని చెప్పేసి మీరా కూడా పొగుడుతూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్య అయితే అవునమ్మా లక్షణమైన పిల్ల అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అయితే భూమి దగ్గరికి వెళ్ళి అమ్మ భూమి చూడు ఎంత చక్కగా ఉన్నావో, ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.